హాయ్ గాయ్స్, నేనైతే రాజాం అయితే బయలుదేరాను గాయ్స్. శ్రీ నవదుర్గ భవానీ మాల అయితే వేద్దామని. మన గుడి వచ్చేసి తెలుసు కదా, పాత కాంప్లెక్స్లో అయితే ఉంటుంది గుడి. చాలా పెద్ద గుడి, చాలా అందంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో ఉన్న గ్రామ ప్రజలందరికీ తెలుసు మన గుడి ఫేమస్ ఎంత అయిందో. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ మన గుడి దగ్గరికి వస్తారు మాల వేయాలంటే. మేము కూడా మాల వేద్దామని ఫిక్స్ అయ్యి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. గుడి అయితే మన కాంప్లెక్స్లో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది గుడి. భవానీ మాల వేద్దామని చెప్పి నేను, మా తమ్ముడు, మా అన్నయ్య అయితే భవానీ మాల వేద్దామని చెప్పి గుడి దగ్గరికి అయితే వెళ్ళాం గాయ్స్. మన గుడి బయట మనకి సంబంధించిన మాల కానీ ఏదైనా గాయ్స్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముతున్నారు. మేమైతే అక్కడే తీసుకున్నాం, మా ముగ్గురికి తీసుకుని.
మీరు కూడా భవానీ మాల వేయాలంటే మన
రాజాంలో ఉన్న శ్రీ నవదుర్గ భవానీ మాల ఆలయంకి అయితే వచ్చాను గాయ్స్. నేను అయితే భవానీ మాల వేద్దామని ఫిక్స్ అయ్యి లోపలికి అయితే వెళ్ళాను గాయ్స్. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చాలా మనశ్శాంతిగా అనిపించింది గాయ్స్. ఒకసారి భవానీ మాల వేస్తున్నానని చెప్పేసి గుడి చుట్టూరు 3 ప్రదక్షిణలు అయితే చేసాం నేను, మా తమ్ముడు. అమ్మవారి మాల వేసిన తర్వాత చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి గాయ్స్, ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ అయింది, అందరికీ తెలిసిందే. మేమైతే మాల వేసుకోవడానికి పూజారి గారి దగ్గరికి అయితే వచ్చేసాం. పూజారి గారు అయితే మమ్మల్ని అన్నీ అడిగేసి ఇంటి పేరు, గోత్రం అన్నీ అడిగి మాల అయితే మాకైతే మాలాధారణ వేయడం అయితే జరిగింది. మాల ఒక్కసారి ఒంట్లో పడంగానే నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది గాయ్స్. ఈ రోజు నుంచి ఈ నవరాత్రులు అయ్యేంత వరకు నేనైతే చాలా నిష్ఠగా పూర్తితో పూజలు చేసుకుంటూ అమ్మవారితో ఉంటానని చెప్పి అక్కడైతే మొక్కుకున్నాను గాయ్స్. మా తమ్ముడు కూడా పంతులు గారితో మాల అయితే వేపించాం. మేమైతే గుడిలోనే మాల వేసిన తర్వాత చాలాసేపు అంటే చాలాసేపు కూర్చున్నాం గాయ్స్. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని మాల వేసుకొని చాలా అంటే చాలా బాగుంది గాయ్స్. కూర్చొని అమ్మవారి దగ్గర చాలాసేపు ఉన్నాం మేమైతే అందరం. వచ్చిన వాళ్ళు ఫస్ట్ ముగ్గురు వెళ్ళాం. చూడండి గాయ్స్ ఎంతమంది అయ్యారో. ఇలాగే కాకుండా మేమే కాకుండా గుడికి రోజు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజు అయితే చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారు మాలలు అయితే వేయడానికి. మేమైతే అక్కడ కూర్చొని మాకు ఇచ్చిన శరణ్ అయితే చదివాం గాయ్స్. ఎందుకంటే మాల వేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చదవాల్సింది శరణ్ ఘోష. మన పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ డే కదా మాది ఈరోజు. మేమైతే గుడిలోనే చరణ్ ఘోష చదువుకున్నాం. చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా అమ్మవారిని నమ్ముకొని మాల అయితే వేస్తున్నారు. స్కూల్కి వెళ్ళాల్సిన టైంలో వాళ్ళు చాలా అంటే చాలా భక్తితో వేస్తున్నారు. చూడండి గాయ్స్ ఎంతమంది వస్తున్నారు గుడిలోకి అయితే. వీళ్ళంతా అయితే మా వాళ్ళే. గుడి అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ భవానీమాల అయితే వేసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి మన రాజాంలో ఉన్న శ్రీ నవదుర్గ భవానీమాల ఆలయంకి అయితే వస్తున్నారు గాయ్స్. మా భవానీమాల అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది భవానీ. మేమైతే మాల వేసుకున్న తర్వాత చాలా నిష్టగా ఉండాలని చెప్పి గుళ్ళో అయితే కాసేపు అయితే కూర్చున్నాం. చాలా మనశ్శాంతిగా అనిపించింది. నేనైతే అమ్మవారిని మళ్ళీ దర్శించుకుందామని చెప్పి గుడి చుట్టూరు 2 రౌండ్లు అయితే తిరిగాను గాయ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అమ్మవారి ఆలయంకి వచ్చిన తర్వాత. ఒకసారి చూడండి గాయ్స్ మీరే. శ్రీ నవదుర్గ భవానీ మాల వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా నిష్టగా పూర్తితో జాగ్రత్తగా ఉండాలి, ఆషామాషిగా కాదు. మేమైతే గుడి చుట్టూరు తిరిగిన తర్వాత అమ్మవారిని చూద్దామని చెప్పి గుడిలో కాసేపు ఉన్నాం గాయ్స్. మా ఫ్రెండ్స్ అందరం చూడండి భవానీ అందరూ ఒకసారి మీరైతే భవానీ మాల వేయాలంటే మన రాజాంలో ఉన్న శ్రీ అమ్మవారి ఆలయంకి అయితే రండి. మేమైతే మాల అయితే పూర్తి చేసేసాం. మేమైతే ఇప్పుడైతే బయటకు అయితే వెళ్తున్నాం గుడిలో నుంచి. చూడండి గైస్, అమ్మవారి గుడి లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు భవానీలు ఎలా కనబడతారో చూడండి గైస్. నేను మా తమ్ముడు వస్తున్నాం. చూడండి, మాల వేసుకున్న తర్వాత మా మొహంలో కళ చూడండి ఎలా ఉందో. ఈ మాల వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. మేమైతే మాల అయితే కంప్లీట్ అయిపోయింది, రోడ్డు మీదకే వచ్చేసాము. మా సన్నిధానంకి అయితే వెళ్ళిపోదామని మేమైతే బయటకు వచ్చిన తర్వాత చూస్తే భవానీలు చూడండి, రాజాం మాల వేయడానికి వచ్చే చుట్టుపక్కల నుంచి గ్రామం నుంచి వచ్చే ప్రజలైతే చాలామంది ఉన్నారు. నేనైతే మాల కంప్లీట్ అయిపోయిందని చెప్పి నేనైతే మా ఊర్లో ఉన్న మా సన్నిధానం దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామని వెళ్ళిపోతున్నాను గాయస్. మీరు కూడా మాల వేసిన తర్వాత చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై భవానీ.